అందరూ కూడా ఇప్పుడు సార్ మాట్లాడుతుండు. ఈరోజు దేశ ప్రధాని పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారి సౌజన్యంతో ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవంలో భాగంగా గత వారం రోజుల నుండి మన జింకానా గ్రౌండ్లో యువకులకు క్రికెట్ టోర్నమెంట్లు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన వారికి క్రికెట్ కిట్లు, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా గెలుపొందిన వారికి కూడా ఈ యొక్క క్రికెట్ ట్రోఫీలు ఇవన్నీ కూడా మన పార్లమెంట్ సభ్యుడు గౌరవ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు సర్టిఫికేట్లు కూడా పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి మీరందరూ ఒక ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి దేశ ప్రధాని గారు ఫిట్ ఇండియా హెల్త్ ఇండియా అనే ఒక నినాదంతో క్రీడలను మరి ప్రోత్సహించడం జరుగుతుంది. క్రీడలు అనేటివి యువతి యువకుల ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేస్తాయి. మానసికంగా కూడా ఒక దృఢత్వాన్ని పొందడానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి మనమందరం కూడా ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిస్తే ఆరోగ్యవంతమైన దేశంగా మరి ఎదుగుతుందని చెప్పేసి ఆరోగ్యమే ఒక మహాభాగ్యం అనే ఒక నినాదాన్ని గుర్తించినటువంటి దేశ ప్రధాని గారు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం పట్ల మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా మరి పూర్తిగా మేము కూడా గర్విస్తున్నాము. ప్రధానమంత్రి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు కిషన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మా మిత్రులు బీజేపీ సీనియర్ నాయకులు సురేష్ కుమార్ గారు, అదే మాదిరిగా శ్రావణ్ గారు, సందీప్ వర్మ గారు, సునీల్ గారు, సెల్వరాజ్ గారు, కిరణ్ గారు, మదన్ గారు, పరమేశ్వర్ గారు, వెంకట్రాజు గారు, సాయి గారు మొదలైన మిత్రులంతా కూడా తమ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి చుట్టుపక్కల సికింద్రాబాద్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మోటివేషన్ చేసి ఈ గ్రౌండ్కు రప్పించి మరి క్రీడా ఆసక్తిని ఒక పెంపొందించడానికి, తద్వారా క్రీడల పట్ల నిరంతరం వాళ్ళు ఒక అంకిత భావంతో కృషి చేయాలని సేవ చేస్తున్న మా మిత్రులందరికీ కూడా ఈ యొక్క ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవ్ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.